Mega brother Nagababu ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? రాజకీయ ప్రకటనలు చేయడం లేదెందుకు? సోషల్ మీడియాలో కూడా ఎందుకు యాక్టివ్ గా లేరు? ఎందుకు దేనిపైన స్పందించట్లేదు? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. అసలు ఏం జరిగింది? నాగబాబు మౌనానికి కారణమేంటి? Let's watch. ప్రస్తుతం కూటమిలో ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు నాగబాబు. మొన్ననే జనసేన తరపున ఎమ్మెల్సీ అయ్యారు. త్వరలో కేబినెట్ లోకి తీసుకుంటారని కూడా ప్రచారం నడిచింది. కానీ అందులో జాప్యం జరుగుతుంది. ఇంకోవైపు ఇటీవల శాసన మండలి తొలి సమావేశాలకు హాజరయ్యారు. అక్కడ కూడా పెద్దగా ప్రభావం చూపలేదు. పీఠాపురం నియోజకవర్గం వైపు కూడా వెళ్లడం లేదు. మరోవైపు నాగబాబు స్థానంలో మరొకరిని జనసేన ప్రధాన కార్యదర్శిగా తెచ్చారు. ఆయన కార్యకలాపాలు చూస్తున్నారు. దీంతో నాగబాబు సైలెంట్ కావడం రాజకీయాల్లో కొత్త చర్చకు దారి తీస్తుంది. నిజానికి ఎమ్మెల్సీ పదవిలో నాగబాబు అంత కంఫర్ట్ గా ఫీల్ అవ్వట్లేదట. ఆపై మంత్రిగా కంటే రాజ్యసభకు వెళ్లి పెద్దల సభలో అడుగు పెట్టాలన్నది నాగబాబు లక్ష్యం. అయితే రాజ్యసభ పదవుల సర్దుబాటులో భాగంగా నాగబాబుకు ఛాన్స్ దక్కలేదు. ఆయన్ను సంతృప్తి పరిచేందుకు సీఎం చంద్రబాబు త్వరలో నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటామని ప్రకటించారు. అలా ప్రకటించిన చాలా రోజుల తర్వాత ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారు. అయితే అదిగో మంత్రి పదవి, ఇదిగో మంత్రి పదవి అంటూ ప్రచారం సాగుతుంది. కానీ నాగబాబుకు మంత్రిగా ఛాన్స్ దక్కలేదు. కేబినెట్ లో ఉన్న ఒకే ఒక పదవి నాగబాబు కోసమే ఖాళీగా ఉంచాలని చాలా రోజులుగా ప్రచారం సాగింది. కానీ అటువంటిదేమీ లేకుండా పోయింది. కనీసం కూటమి ప్రభుత్వం రెండేళ్ల పదవి పూర్తి చేసుకున్న తర్వాతే విస్తరణ ఉంటుందన్న టాక్ వినిపిస్తుంది. అప్పటి వరకు నాగబాబు ఎమ్మెల్సీగానే ఉంటారని తెలుస్తుంది. అయితే మంత్రి పదవి ఇవ్వకపోవడంతోనే ఆయన మౌనంగా ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే మెగా బ్రదర్ నాగబాబు మెగా అభిమానులకు అండగా నిలుస్తారు. అభిమాన సంఘాలను సమన్వయం చేసుకుంటూ వస్తారు. మొన్న ఆ మధ్యన అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై మెగాస్టార్ అభిమానులు మనస్తాపానికి గురయ్యారు. ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా బాలకృష్ణపై విరుచుకు పడుతూ ఉంటారు. అయితే ఆ మధ్యన చిరంజీవి బ్లడ్ బ్యాంక్ లో మెగా అభిమానులు సమావేశం అయ్యారు. ఖచ్చితంగా ఈ సమావేశం వెనుక నాగబాబు హస్తం ఉంటుంది. కానీ నాగబాబు ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. సాధారణంగా చిరంజీవిపై ఎవరైనా విమర్శలు చేస్తే సహించరు. అటువంటిది ఆ సమావేశానికి వెళ్ళలేదు. అయితే విదేశాల నుంచి హైదరాబాద్ చేరుకున్న చిరంజీవితో ప్రత్యేకంగా భేటీ అయ్యారు నాగబాబు. కూటమి ప్రభుత్వంలో జనసేన ఉన్నందున ఇక్కడితో ఈ అంశాన్ని విడిచిపెట్టాలని చిరంజీవి సూచించినట్లు ప్రచారం సాగుతుంది. అందుకే నాగబాబు క్రియాశీలకంగా లేనట్లు తెలుస్తుంది. అందుకే కొద్ది రోజులుగా మౌనం వహిస్తున్నారని, అనుకున్నంత సంతృప్తిగా లేరని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.